హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం తమ్నేల్ పెట్టాం కదా, కాంగ్రెస్కి కాంగ్రెస్ శత్రువు అని. అయితే అసలు ఇది ఎందుకు పెట్టాం అనేది ఈ వీడియో ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. సాధారణంగా అధికారంలో ఉన్నటువంటి పార్టీకి శత్రువు ఎవరుంటారు? అధికారంలో లేనటువంటి పార్టీ, ప్రతిపక్ష పార్టీ. అయితే ఇక్కడ Telangana రాజకీయాల్లో ఏం జరుగుతుందంటే, అధికారంలో ఉన్నటువంటి పార్టీకి అధికారంలో ఉన్నటువంటి నేతలే శత్రువులుగా మారారు. ఇప్పుడు konda Surekha గారి విషయం తీసుకుందాం. ఆవిడ పర్యావరణ అటవీ శాఖ మంత్రిగా ఉన్నారు Telangana లో. ఏదో ఒక వివాదంలో ఎప్పుడు ఆవిడ ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారు. మనం చూసాం గతంలో కూడా సమంత గారి మీద కానీ, ఇంకా నాగార్జున గారి ఫ్యామిలీ గురించి కానీ, ఇంకా రకరకాలుగా ప్రతి దాంట్లో ఏదో ఒకటి కాంట్రవర్షియల్ టాపిక్ మాట్లాడుతూ ఉంటారు ఆవిడ. ఆవిడ మాట్లాడుతున్నటువంటి విధానాన్ని చాలామంది గతంలో హెచ్చరించారు, అది కూడా మనం చూసాం. ఇప్పుడు లేటెస్ట్గా జరిగినటువంటి విషయం ఏంటంటే, Telangana లో ఓఎస్డీగా పనిచేస్తున్నటువంటి సుమంత్ అనే వ్యక్తిని అరెస్ట్ చేయడానికి పోలీసులు వస్తే konda Surekha గారు కారులో ఎక్కించుకుని వెళ్ళిపోయారు. అంటే అక్కడ ప్రభుత్వం మీద కానీ, అక్కడ ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ మీద కానీ konda Surekha గారికి ఏమాత్రం గౌరవం ఉందని మనం అనుకోవాలి. ఎంత గౌరవిస్తున్నారు అక్కడ ఉన్నటువంటి చట్టాలని, అక్కడ ఉన్నటువంటి వ్యవస్థలని అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఒక మంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి అట్లా చేయడం ఎంతవరకు సమంజసం, ఎంతవరకు మంచి పద్ధతి అనేది ఒకసారి ఆలోచించండి. అసలు ఈ ఓఎస్డి సుమంత్ అనే వ్యక్తి వివాదం ఏంటి? ఓఎస్డి సుమంత్ అనే మాట మనం వింటూనే ఉన్నాం. నిన్న సాయంత్రం నుంచి జరుగుతూ ఉంది ఈ వివాదం. పోలీసులు అరెస్ట్ చేయడానికి రావడం, అక్కడ konda Surekha గారి కూతురు కొండా సుస్మిత గారు మాట్లాడడం, ఆ మాట్లాడే మాటలు కూడా చాలా హార్ష్గా మాట్లాడడం, బీసీలని రెడ్లు టార్గెట్ చేస్తున్నారు, రెడ్లు తప్ప వేరే వాళ్ళు రాజకీయం చేయకూడదా, మేము బీసీలు అయి ఉండి రాజకీయం చేస్తున్నాం అని చెప్పి రెడ్లు మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రేవంత్ రెడ్డి, వేం నరేందర్ రెడ్డి అనే వ్యక్తులు మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారని ఆవిడ బహిరంగంగా మీడియా ముందు మాట్లాడింది. అక్కడ మరింత వివాదం అయింది. ఇప్పుడు అసలు ఈ ఓఎస్డి సుమంత్ ఎవరు? ఓఎస్డి సుమంత్ ఎందుకు ఈ Telangana రాజకీయాల్లో ఇన్వాల్వ్ అయ్యారు? ఆఫీసర్ ఆన్ స్పెషల్ డ్యూటీ మీద పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో ఉన్నటువంటి సుమంత్ అనే వ్యక్తిని ఫస్ట్ అలా ఉంచి తర్వాత ఆఫీసర్ ఆన్ స్పెషల్ డ్యూటీ అని konda Surekha గారికి నియమించిందంట గవర్నమెంట్. konda Surekha గారికి నియమించినప్పుడు ఇతను పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో పనిచేస్తున్న వ్యక్తి ఏం చేయాలి? ఎక్కడైనా పొల్యూషన్ చేస్తుంటే కంపెనీలు, ఆ కంపెనీల దగ్గరికి వెళ్ళి పొల్యూషన్ చేయొద్దు మీరు అని చెప్పి సరైనటువంటి చర్యలు వాళ్ళ మీద తీసుకొని ప్రకృతికి పర్యావరణానికి ఇబ్బంది కలిగిస్తున్నటువంటి కంపెనీలను మూసివేయాలి, చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి. కానీ ఇతను చేస్తున్నటువంటి పని ఏంటంటే, అక్కడ ఉమ్మడి నల్గొండ జిల్లాలో సిమెంట్ ఫ్యాక్టరీలు ఎక్కువగా ఉంటాయి, మనందరికీ తెలుసు. హుజూర్ నగర్లో ఉన్నటువంటి ఒక కంపెనీకి వెళ్ళి మీ కంపెనీ నుంచి పొల్యూషన్ ఎక్కువ వస్తుంది, డబ్బులు ఇవ్వండి అని డిమాండ్ చేశారంట. ఆ నియోజకవర్గానికి కొద్దిగా పట్టున్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి అనే వ్యక్తి ఈ విషయంలో జోక్యం చేసుకొని, మీరు పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో పనిచేస్తున్నారు, మీరు మాట్లాడాల్సినటువంటి మాటలు ఇవి కాదు, దీని వెనక ఎవరున్నారు ఏంటని మాట్లాడితే ఈ సుమంత్ అనే వ్యక్తి ఎవరైతే పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో పనిచేస్తున్నటువంటి సుమంత్ అనే వ్యక్తి konda Surekha గారి దగ్గర పనిచేస్తున్నాడు. konda Surekha గారి దగ్గర పనిచేస్తున్నటువంటి వ్యక్తి అంటే konda Surekha గారికి కూడా ఇందులో భాగం ఉందని చెప్పి అప్పుడు konda Surekha గారి పేరు తెర మీదకి వచ్చింది. ఇది కాకుండా అక్కడ జరుగుతున్నటువంటి Telangana లో జరుగుతున్నటువంటి మేడారం జాతరలో కూడా పొల్యూషన్ బోర్డుకు సంబంధించి విధులు నిర్వహించాల్సిన విషయంలో కూడా konda Surekha గారికి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మధ్య వివాదాలు మొదలయ్యాయి. ఎందుకంటే అసలు మేడారం జాతరలో జరుగుతున్నటువంటి పొల్యూషన్కు సంబంధించి లేదా చేస్తున్నటువంటి ఏర్పాట్లకు సంబంధించి వస్తున్నటువంటి ఆదాయం konda Surekha గారు తీసుకోవాలా లేదంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తీసుకోవాలా? ఒక రకంగా దోచుకునేటువంటి ఆదాయం, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు దోచుకునేటువంటి ఆదాయం ఉంటుంది కదా, ఆ ఆదాయం విషయంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి konda Surekha గారికి వారికి మధ్య మొదలైనటువంటి వివాదమే ఇప్పుడు ఈ సుమంత్ వివాదంగా తెర మీదకి వచ్చింది. ఈ గొడవని ఇంకాస్త పెద్దది చేసి konda Surekha గారు సింపతి పొందాలని ప్రయత్నం చేస్తున్నారు అనేది ఒక వాదన. అయితే ఇక్కడ సింపతి అయితే క్లియర్గా కనబడుతుంది. ఎందుకంటే ఆ సుమంత్ అనే వ్యక్తిని ఇరికించాలని చూస్తున్నారని konda Surekha అనే వ్యక్తి మాట్లాడడం, ఆ konda Surekha గారి డాటర్ మాట్లాడడం అనేది ప్రస్తుతం విమర్శలకు తావిస్తుంది. ఎందుకంటే ఇక్కడ Telangana గవర్నమెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ని ఆదేశించింది. హోమ్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆదేశించారు. ఎందుకు? పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో అవకతవకలు జరిగినాయి, డబ్బులు వసూలు చేస్తున్నారు, నేరాలకు పాల్పడుతున్నారు అనే విషయం క్లియర్గా అర్థమవుతుంది. గవర్నమెంట్ ఎప్పుడైతే ఆదేశాలు ఇచ్చిందో ఈ సుమంత్ అనే వ్యక్తిది ఏ తప్పు లేకపోతే konda Surekha గారే ప్రత్యక్షంగా పోలీస్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పాలి. అది జరగకుండా పోలీసులు అరెస్ట్ చేయడానికి ఇంటికి వస్తే కూడా konda Surekha గారు కారు ఎక్కించుకొని తీసుకువెళ్ళడం, ఈ వివాదం అనేది konda Surekha గారి హస్తం ఉంది. ఈ జరుగుతున్నటువంటి ఈ దోపిడీ ఏదైతే ఉందో Telangana లో పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో కానీ, అలాగే అటవీ శాఖ, పర్యావరణ శాఖలో కానీ, దాంతోపాటు మనం జరిగినటువంటి మేడారం జాతరలో కూడా konda Surekha గారి హస్తం ఉంది, భారీగా దోచుకుంటున్నారు అని కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తూ ఉన్నారు. కాదు, కాంగ్రెస్ నేతలు మమ్మల్ని టార్గెట్ చేశారు బీసీలు కాబట్టి అనేది konda Surekha ఫ్యామిలీ యొక్క వాదన. మరి ఏం జరుగుతుంది అసలు? konda Surekha గారి హస్తం ఎంత ఉంది? ఆఫీసర్ ఆన్ స్పెషల్ డ్యూటీ కింద వచ్చినటువంటి సుమంత్ అనే వ్యక్తిని konda Surekha ఫ్యామిలీ ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు అనే దానికి మరొక వాదన తెర మీదకి వచ్చింది. అదేంటంటే ఈ సుమంత్ అనే వ్యక్తి konda Surekha గారికి చిన్నల్లుడు, అంటే సుస్మిత గారి హస్బెండ్ యొక్క తమ్ముడు అనేది మరొక వాదన ఉంది. అది ఎంతవరకు అఫీషియల్ అనేది తెలియదు, కానీ ప్రస్తుతం జరుగుతున్నటువంటి వినిపిస్తున్నటువంటి వాదనలు అయితే ఇవి. konda Surekha గారే కాదు, కాంగ్రెస్లో ఉన్న ప్రతి వ్యక్తి దోచుకోవటానికి అలవాటు పడ్డారు అనేది Telangana రాజకీయాల్లో పెద్దగా వినిపిస్తున్నటువంటి పేరు. మరి రేవంత్ రెడ్డి గారు దీని మీద చర్యలు తీసుకుందామని ముందుకు వెళ్ళిన ప్రతిసారి అక్కడ బీసీ అనే కార్డు, లేదంటే కులం కార్డు, మైనారిటీ కార్డు ఇంకొకటి వాడి తప్పించుకుంటున్నారు కొంతమంది. మరి ఏం జరుగుతుందనేది వెయిట్ చేసి చూడాలి. ఈ konda Surekha గారి ఇన్సిడెంట్ మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.